నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ SA Kumar గారు. సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ గురించి మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, బాడీలో బ్లడ్ పెరగాలి అని అంటే మనం ఏం చేయాలి?
యా
ముఖ్యంగా ఆహార విషయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఏం తీసుకోవాలి అంటారు?
యా సో దానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఓకే, సో కారణాలు బట్టి మనం యాక్చువల్లీ డయాగ్నోసిస్ చేసి ఒకరికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. బట్ అక్కడ ఎట్లా ఉంది అంటే, లైక్ సపోజ్ ఇన్ జనరల్లీ ఒకరికి మామూలుగా అప్స్ అండ్ డౌన్స్ వస్తూనే ఉంటాయి. అప్పుడు ఎప్పుడో ఒకసారి తగ్గిపోతుంది, ఎప్పుడో ఒకసారి పెరుగుతుంది. Maybe because of the food habit ఎలా ఏమైనా ఉంటే అప్పుడు మాత్రం వాళ్ళకు ఈ నేను చెప్పిన చిట్కా వాళ్ళకు బాగానే పనికి వస్తుంది అండ్ వాళ్ళకు బ్లడ్ పెరుగుతాయి.
ఏం చిట్కా సార్? ఓకే, చిట్కా సార్, హోమ్ రెమెడీయా?
ఓకే, యా, హోమ్ రెమెడీ చెప్తాను. సో ఆ చిట్కా వాళ్ళు పాటిస్తే నార్మల్గా బాగానే ఉంటుంది. యాక్చువల్లీ అక్కడ రీజన్స్ కొన్ని స్పెసిఫిక్ రీజన్స్ ఉంటాయి.
ఓకే.
Maybe excessive blood loss, maybe in the menstrual పీరియడ్లో కూడా ఎక్సెసివ్ బ్లడ్ లాస్ అయితే కూడా హిమోగ్లోబిన్ తగ్గుతాయి. అండ్ ఎప్పుడైనా సరే సపోజ్ ఒకరికి ఎనీ సైడ్ ఆఫ్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది, వాళ్ళ లాంగ్ టర్మ్ బేసిస్లో నార్మల్గా వాళ్ళ టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. Maybe 1 week, 10 days, 15 days course వాడారు, యాంటీబయాటిక్స్ వాడారు, ఈవెన్ దానివల్ల కూడా మనకు హిమోగ్లోబిన్ తగ్గడం అవకాశం ఉంది. అండ్ ఇంకో కొంతమందికి ఏమవుతుందంటే maybe because of any sort of serious problem, maybe like some sort of autoimmune disease or లేకపోతే ఎలా కూడా ఉంటుంది, లైక్ మేబీ క్యాన్సర్స్ ఉంటే కూడా హిమోగ్లోబిన్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, డ్రాప్ అవుతుంది ఇక్కడ. సో <clears throat> ఈ ఎన్నో కారణాలు ఉన్నప్పుడు మనం కారణం అన్నీ కరెక్ట్గా చూసి మనం తీసుకోవడం బెస్ట్. బట్ ఇన్ జనరల్గా ఇప్పుడు నేను చెప్పిన చిట్కా మీరు పాటిస్తే నార్మల్గా మీకు బ్లడ్ లెవెల్ పెరుగుతాయి. ఓకే, ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒకటి మెంత్ ఆకు.
ఓకే, మెంతులాకు.
ఎస్, ఓకేనా? మెంతులు ఆకు మీరు నార్మల్గా జ్యూస్ చేసి తీసుకోవచ్చు. ఓకే, కూర చేసేసరికి పచ్చిగా.
పచ్చిదా సార్? ఓకే, అందులో ఏమైనా యాడ్ చేసుకోవచ్చు అంటారా?
Okay, you can add little bit of organic honey add చేసి, యా, Add చేసి తాగొచ్చు.
Honey. Okay.
And or else black salt మీరు add చేసి,
Or pepper use చేయొచ్చా సార్?
బ్లాక్ పీపర్ కూడా యూజ్ చేయొచ్చు, బ్లాక్ సాల్ట్ యూజ్ చేయొచ్చు దానిలో. So that is good thing. Okay, అంతా చేయొచ్చు.
రాగా తీసుకోవడం.
యా, రాగానే తీసుకోవాలి, జ్యూస్ తయారు చేసి తాగేయాలి. దానిలో వేరే nothing to be added. Like కొంతమంది పాలు లేకపోతే చక్కెర ఇది అన్నీ మిక్స్ చేస్తే అగైన్ దాన్ని మెడిసినల్ ప్రాపర్టీ తగ్గిపోతాయి.
okay. ఓకే.
ఓకే, సో ఈ విధానం తీసుకోవాలి. The second thing pomegranate, like దానిమ్మ పండు.
దానిమ్మకాయ.
ఓకే, దానిమ్మకాయలు, దానిమ్మ పండు తీసుకోవచ్చు. మీరు డైలీ బేసిస్లో ఒక్కొక్కటి తింటే దానివల్ల కూడా మనకు పెరుగుతాయి. అండ్ కరివేపాకు పొడి కూడా నార్మల్గా మనకు it is very much helpful to improve the hemoglobin in the body. అప్పుడు ఈ కరివేపాకు పొడి యాక్చువల్లీ కొంతమంది ఏం చేస్తారంటే ఫ్రై చేసేసి పొడి చేస్తారు. Okay, that is not correct way of eating. Sake of tongue taste, మనకు ఓన్లీ మనం టేస్ట్ కోసం ఆలోచిస్తే that is okay. మీరు అన్నంలో యాడ్ చేసి తింటున్నారు, that is fine, okay, sake of taste only. But ఎలా కాదు, అక్కడి నుంచి మనకు మెడిసినల్ ప్రాపర్టీ మనకు రావాలంటే మనం ఏం చేయాలంటే కరివేపాకు మనం ఎండబెట్టాలి యాక్చువల్గా.
And okay.
కొంచెంసేపు ఆరపెట్టేసి ఆ తర్వాత తీసుకొచ్చి మనం మిక్సీ చేయాలి. మిక్సీ చేసి ఒక డబ్బాలో పెట్టేయాలి. Daily you have to take 1 teaspoon in the morning, 1 teaspoon in the evening before food along with the butter milk. అంతా తీసుకుంటే ఖచ్చితంగా మీకు 100 to 100% మీకు బ్లడ్ పెరుగుతాయి. And within a month of time it will be improved like anything.
Okay. అయితే యాక్చువల్గా ఈ కరివేపాకు జుట్టు విషయంలో కూడా హెల్ప్ చేస్తుందని విన్నాను సార్.
ఎస్, కరివేపాకు ద్వారా కూడా జుట్టు కూడా పెరగడం అవకాశం ఉంది, జుట్టు స్ట్రెంథెన్ అవడం అవకాశం ఉంది. That is one of the good medicine for the hair also. And దాని తప్పటి ఈ విధంగా లైక్ పొమగ్రానెట్, మెంతు ఆకు, ఓకే, ఇది అన్నీ తీసుకుంటే మీకు చాలా ఫాస్ట్గా within a month of time it will increase around 3 points, 3 points పెరుగుతాయి మీకు ఒక నెల.
ఓకే. న్యాచురల్గా చేసుకోవచ్చు ఇదైతే.
ఎస్. సో మీరు ఇక్కడ ఏమవుతుందంటే వేరే ఏం మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు.
అంటే లైక్ క్యాప్సూల్స్ వాడేస్తున్నారు, సో ఐరన్ tablets అంటూ.
అవసరం లేదు, because అవును, దాని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో అలా తీసుకోకుండా న్యాచురల్గా కూడా మనం పెంచవచ్చు. Okay, but suppose let us say somebody has got dengue fever and వాళ్ళకు డ్రాస్టికల్లీ డ్రాప్ అయింది, చాలా తక్కువకు వచ్చేసింది, బ్లడ్ అండ్ ప్లేట్లెట్స్ రెండు పడిపోయిందంటే అప్పుడు it is not advisable, they have to go for the blood transfusion.
okay. Okay, fevers. Okay,
Okay, blood transfusion చేయడం కానీ లేకపోతే ప్లేట్లెట్స్ ఎక్కించుకోవడం చేస్తేనే అప్పుడు మాత్రం వాళ్ళకు పెరుగుతాయి.
చేయాలి. ఆ తర్వాత కొంచెం జాగ్రత్తలు తీసుకొని న్యాచురల్గా ఫుడ్ తీసుకోవడం మంచిదంటారు.
ఓకే, జాగ్రత్త తీసుకోవాలి. Yes, yeah, okay.
Okay sir.
And ఇది కాకుండా మా దగ్గర కొన్ని మెడిసిన్స్ కూడా ఉంటాయి, న్యాచురల్ మెడిసిన్స్, మీన్స్ లిక్విడ్ ఫామ్లో ఉంది మా దగ్గర. ఎవరికైనా కావాలంటే సపోజ్ డ్రాస్టికలీ హిమోగ్లోబిన్ వాళ్ళకు డ్రాప్ అవుతుంది అంటే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఆ మెడిసిన్ తీసుకుంటే కూడా వాళ్ళకు పెరుగుతాయి. Only one single medicine they have to use it for morning and evening, just 15 days వాడితే కూడా వాళ్ళకు పెరిగిపోతాయి. మేబీ what ever reason, వాళ్ళకు రీజన్ ఏదైనా irrespective of any sort of reason, అప్పుడు ఆ మెడిసిన్ పనిచేస్తాయి.
Okay sir, thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్.
Thank you.